ఆర్కే మరోసారి ఈ వారాంతంలో చెత్త పలుకు పలికాడు. తన ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రతి వారం కొత్త పలుకు అంటూ రాసే ఆర్కే తాజాగా ఆ రాత రాశాడు. ఈ సందర్భంగా జగన్ రాజకీయాలు చంద్రబాబుకు అర్థం కావడం లేదని, జగన్ రాజకీయ ఎత్తుగడలను ఆయన ప్రత్యర్థులు సైతం అర్థం చేసుకోలేకపోతున్నారంటూ ఏబిఎన్ రాధాకృష్ణ గుక్కపట్టి ఏడ్చేశాడు. జగన్ ఆధునిక రాజకీయం చేస్తున్నాడని, 40 ఇయర్స్ పాలిటిక్స్ అయిన చంద్రబాబు అవి అర్థం చేసుకోలేక చిత్తవుతున్నారని ఏబిఎన్ ఆర్కే ఆవేదన చెందాడు. సంప్రదాయ రాజకీయాలకు అలవాటు పడ్డ చంద్రబాబు జగన్ ఎత్తులను అంచనా వేయడంలో విఫలమయ్యారని వాపోయాడు. ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన జగన్ పనైపోయిందని ఎవరైనా అనుకుంటే అంతకన్నా పొరపాటు ఉంటుందా అంటూ ఏబిఎన్ ఆర్కే తన tdp బ్యాచ్కు చంద్రబాబుకు హెచ్చరికలు పంపారు. జగన్మోహన్ రెడ్డిని తేలికగా తీసుకుని 2019లో బొక్కబోర్లా పడిన చంద్రబాబు ఇప్పటికైనా ఆ తప్పును గ్రహించారా అంటూ బాబు అసలు జగన్ ముందు దిగదుడిపేనని ఆర్కే తన చెత్త పలుకును పలికాడు. 10 ఎన్నికలు చూశానని పదే పదే చెప్పుకునే చంద్రబాబు జగన్ విషయంలో అప్రమత్తం కాకపోతే దారుణంగా దెబ్బతింటాడని ఏకంగా హెచ్చరికలు పంపాడు ఆర్కే. జగన్ నవతరం రాజకీయాలు అర్థం కాక, అర్థం చేసుకోక చంద్రబాబు ఆగమైపోతున్నారంటూ తన బాబుకు తుఫాన్ హెచ్చరికల మాదిరిగా ఇలా హెచ్చరికలు పంపాడు ఏబిఎన్ ఆర్కే. జగన్ ముందు చంద్రబాబు రాజకీయం వేస్ట్ అని కన్ఫర్మ్ చేసేశాడు.